జహీరాబాద్ పార్లమెంట్ స్థానం గెలిపించి మోదీకి కానుకగా ఇద్దామని Zaheerabad parliament incharge Kamareddy M L A Katepalli Venkata Ramana Reddy అన్నారు. శనివారం పట్నంలోని రెడ్డి సంఘంలో BJP కిసాన్ సమాజ్ ఆధ్వర్యంలో రైతు సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడారు. మోదీ ప్రభుత్వం రైతులకు ఎన్నో రకాల పథకాలు తీసుకువచ్చిందని, రైతు తలుచుకుంటే ఏదైనా సాధ్యమన్నారు. మూడోసారి మోదీ ప్రభుత్వం అధికారం చేపట్టడం ఖాయమన్నారు. దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం తపించేవారు BJPలో పనిచేస్తారన్నారు. కార్యక్రమంలో BJP నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండా లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు పైడిమల్ లక్ష్మీనారాయణ, పట్టణ అధ్యక్షుడు శివప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి, దొరబాబు, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ అటువంటి దేశభక్తుడైనటువంటి అటువంటి సరిహద్దుల రక్షణలో దేశాన్ని దృఢంగా నిలిపినటువంటి, అంతర్గతంగా ఎటువంటి అభద్రతా భావం లేనటువంటి పరిస్థితులలో నిలిపినటువంటి, ప్రపంచ దేశాలు ఈ దేశం ఆ దేశం కొట్లాడుకుంటే, ఇంకో దేశం ఇంకో దేశం కొట్లాడుకుంటే ఏ రకమైన విధానాన్ని అవలంబించి మరి ఆ పరిస్థితుల్లో కూడా నా దేశానికి ఏం లాభం అవుతుందని ఆలోచించినటువంటి ప్రధానమంత్రి. అని వాళ్ళు కొట్లాడుకుంటే యుద్ధాన్ని ఆపేసి ఇరవై మూడు వేల మంది విద్యార్థులను మన జెండా పట్టుకుంటే యుద్ధం ఆగింది. జెండా కింద మన విద్యార్థులు మన దేశం కట్టిండ్రు రష్యాకి.
ఈ పార్లమెంటులో ఈ ఐదు సంవత్సరాలు ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఒకవేళ పార్టీ గారు చేయకుండా ఆ బాధ్యత నేను తీసుకుంటా అని చెప్తున్నా. నేను అన్ని కాన్స్టిట్యున్సీలలో చెప్తున్నా. ఖచ్చితంగా పని చేస్తాడు, అవుతుంది, మంచివాడు. నేనైతే ఏదైనా ముక్కుసూటిగా చెప్పేవాడిని, ఉన్నదే మాట్లాడేవాడిని. ఆయన గురించి ఇప్పుడు కూడా అదే చెప్పినా, అప్పుడు కూడా అదే చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్నా అది నీ చేతులు ఉంది. కార్యకర్త అంటేనే ఆయనతోనే బలం, కార్యకర్త బల బలంతోనే పార్టీ గెలుస్తారు కానీ పార్టీ బలంతో ఓట్లు రావు. కార్యకర్త బలంగా ఉంటే పార్టీ బలంగా ఉంటాడు. కార్యకర్త గట్టిగా ఉంటేనే లీడర్లు అవుతారు. కార్యకర్త అనుకుంటేనే నాలుగు గెలుస్తాడు. కార్యకర్తలు అనుకుంటేనే గెలవాలి, కార్యకర్త అనుకుంటే ఓడగొట్టడు కూడా అవుతుంది. ఇది కార్యకర్తకున్న బలం. కార్యకర్త ఖచ్చితంగా పనిచేయాలా. మీరు ఎప్పుడైతే మీ ఊరిలో మీరు పట్టు చదువుతారో మీరు కూడా రేపు ఎమ్మెల్యే అవకాశం ఉంటుంది, ఏదైనా కావచ్చు అన్న. ఇది రాజకీయం.